అందరికీ నమస్కారం. నా పేరు రమ. బలవంత పెళ్ళి 8వ భాగం. మౌర్య, సరే బాబు, పుట్టినప్పుడన్న విషయం చెప్పాలి కదా. నేను మిమ్మల్ని బాధ పెట్టినందుకు చేతులెత్తి మొక్కుతున్నాను. బాబుని నా నుండి మాత్రం దూరం చేయకండి అంటుంది అమృత. మౌర్య, నువ్వు బాబుతో జీవితం అంతా సంతోషంగా ఉండాలి. నేను మాత్రమే ఇలా ఏడుస్తూ బ్రతకాలి అంతేనా? నేను ఇలా అనలేదు సార్. నువ్వు ఎలా అన్నా ఏం చెప్పినా నేను వినను. నేను బాబు ఉన్నాడు, నాకు నీతో పాప కావాలని చెప్పాను కదా, తర్వాత నేను నిన్ను ఇబ్బంది పెట్టను అంటాడు. మీకు పిల్లలు కావాలంటే మళ్ళీ పెళ్లి చేసుకోండి, నన్ను ఇలా అడిగి ఇబ్బంది పెట్టకండి. మౌర్య అమృత దగ్గరికి వచ్చి తన మెడలో ఉన్న తాళిని బయటకు తీసి, ఇది నేను కట్టిందే కదా, మరి ఇంకా పెట్టుకున్నావు కదా, మరి నువ్వు నా పెళ్ళానివే కదా, అవునా కాదా? తను ఏం మాట్లాడకుండా నిల్చునుంది. మౌర్య, సరే నన్ను ఇంకో పెళ్లి చేసుకోమంటున్నావు కదా, చేసుకుంటాను. అలా చేసుకోవాలంటే నువ్వు నాకు విడాకులు ఇవ్వాలి అన్నాడు. అమృత, మన పెళ్లి జరిగినట్టుగా ఎవరికీ తెలియదు కదా, మరి విడాకులు ఎందుకు అంది. ఎందుకంటే నేను నీతో కాపురం చేశాను కదా, నా వల్ల నీకు ఒక బాబు కూడా పుట్టాడు కదా, రేపు నేను ఇంకో పెళ్లి చేసుకున్న తర్వాత నువ్వు డబ్బు కోసము ఆశపడి మళ్ళీ నేను కావాలని అంటే అని అంటాడు. అమృత, అసలు మీరు ఏం మాట్లాడుతున్నారు సార్? నేను డబ్బు కోసం అలా చేస్తానని మీరు నా అనిపిస్తోందా అని అంటుంది. మౌర్య నవ్వుతూ, నువ్వు డబ్బు కోసమే కదా నాకు దూరంగా వెళ్ళిపోయావు, ఏం మాట్లాడుతున్నారు మీరు? అమృత జుట్టు పట్టుకొని దగ్గరకు లాక్కొని తన కళ్ళలోకే సూటిగా చూస్తూ, మరి రేఖ ఇచ్చిన డబ్బును ఏం చేశావు అని అన్నాడు. రేఖ అన్న మాట వినగానే అమృత టెన్షన్ పడి, రేఖ రేఖ ఎవరు సార్ అని అంది. ఎవరు బెదిరిస్తే నువ్వు నాకు దూరంగా వెళ్ళిపోయావు, తనే, నీకు గుర్తులేదా అని తనని కిందకు తోసి తన ముందు కూర్చొని, నీకు నా మధ్య నమ్మకం లేదా, అలా వెళ్ళిపోయావు కదా, మరి నా బిడ్డ నీ కడుపులో పెరుగుతోందని తెలిసినప్పుడు నీ కడుపులోనే దాన్ని చంపేయొచ్చు కదా. అమృత, సార్ మీరు తాగేసి పిచ్చి పిచ్చిగా మాట్లాడుతున్నారు, వాడు మన ప్రేమకు గుర్తు, అలాంటప్పుడు ఆలోచన కూడా నాకు రాదు. ప్రేమ, నువ్వు నన్ను నిజంగా ప్రేమించిన దానివే అయితే అదెవరో వచ్చి నిన్ను బెదిరించగానే నా నుండి దూరంగా వెళ్ళిపోవు అని అంటాడు. నేను అలా వెళ్ళకపోతే తను మిమ్మల్ని ఆశ్రమంలో ఉన్న అందరినీ కూడా చంపేస్తాను అని బెదిరించింది. అందులో ఒక పాపను తన దగ్గర పెట్టుకొని నువ్వు మౌర్య నుండి దూరంగా వెళ్ళిపోకపోతే పాపని చంపేస్తాను అని బెదిరించింది. మన పెళ్ళికి ముందు నేను ఇక్కడి నుంచి తన కారణంగానే మీకు దూరంగా వెళ్ళిపోవాలని అనుకున్నాను. కానీ మీరు నన్ను అలా పెళ్లి చేసుకొని తీసుకొని వెళ్తారని అనుకోలేదు. అప్పుడు కూడా తను మనల్ని వాచ్ చేస్తూ బెంగళూరు వరకు వచ్చింది. మీకు దూరంగా వెళ్ళిపోవాలనుకున్న నేను మీతో ఉన్న రోజులు మొత్తం కూడా జీవితాంతం గుర్తుపెట్టుకునే మధురానుభూతులు చేసుకోవాలని మీకు ప్రేమగా దగ్గరయ్యాను. మన ప్రేమ గుర్తుగా బాబు పుట్టాడు, చాలా సంతోషించాను. కానీ వాడు అమ్ము నాన్న ఎక్కడా అని అడిగినప్పుడు వాడికి ఏం సమాధానం చెప్పాలని నరకం అనుభవించేదాన్ని. వాడు నా కన్నీని చూసి అప్పటి నుండి నన్ను నాన్న ఎక్కడా అని అడగలేదు. స్కూల్లో తన ఫ్రెండ్స్ని డ్రాప్ చేయడానికి వాళ్ళ తండ్రి వస్తారని చెప్పినప్పుడు నేను తప్పు చేశానని చాలా బాధగా అనిపించింది. మీరు నన్ను మర్చిపోయి ఇంకో పెళ్లి చేసుకొని హ్యాపీగా ఉండి ఉంటారని అనుకున్నాను. కానీ ఇలా అవుతారని అనుకోలేదు అని అంటుంది. సరే జరిగింది మర్చిపోయి నాతో రా, నువ్వు నేను బాబు మన ముగ్గురం కూడా హ్యాపీగా ఉందామన్నాడు మౌర్య. అమృత లేదు నేను రాను, మీకు నేను సెట్ అవ్వను, మీరు ఇంకో పెళ్లి చేసుకుని హ్యాపీగా ఉండడం నేను చూడాలి అని అంటుంది. మౌర్య ఒసేయ్ నీకు నిజంగా మెంటలెక్కిందే, నాతో రావే అంటే ఏదో ఏదో మాట్లాడుతున్నావు, నా కొడుకు నీ దగ్గరే ఉన్నాడు అంటే నా వాణ్ణి కూడా నీలానే తయారు చేస్తావు, వాడు నీ దగ్గరే పెరిగితే నువ్వు కాదు దూరంగా వెళ్ళేది నేనే, వాణ్ణి తీసుకొని నీకు దూరంగా వెళ్ళిపోతానంటాడు. సార్ ఇంకా మీరు ఇంటికి వెళ్ళండి, ఇప్పటికే చాలా ఆలస్యమైంది, మిమ్మల్ని ఇక్కడ బాబు ఇలా ఈ విధంగా చూస్తే బాగోదు, దయచేసి ఇక్కడి నుంచి వెళ్ళిపోండి అంటుంది అమృత. అమృతని తన మీద లాక్కొని ఏంటి వచ్చినప్పటి నుంచి చూస్తున్నా వెళ్ళిపోండి వెళ్ళిపోండి అంటున్నావు, నేను ఇక్కడ నుండి ఎక్కడికి వెళ్ళను, నేను బాబుని ఇంటికి తీసుకొని వెళ్తాను, నేను బాబుని మీతో ఎక్కడికి పంపించలేను, మేము రాము కూడా, ఇక్కడే ఉంటామంటుంది అమృత. మౌర్య కోపంగా నిన్ను చాలా బ్రతిమలాడాను అమృత, ఆఖరిసారిగా అడుగుతున్నా, నువ్వు నాతో పాటు మన భార్యగా వస్తావా రావా? నేను మీకు చాలాసార్లు చెప్పాను నేను మీతో రానని, మీరు ఇంక నన్ను విసిగించకుండా వెళ్ళిపోండి. మౌర్య ఆ ఇంటిని బాగా పరిశీలిస్తూ అక్కడ ఒక గది కనిపించగా అమృత చేయి పట్టుకొని లాక్కెళ్ళి తలుపుకి బోల్ట్ పెట్టేసి తన చొక్కా తీసి అమృత మొహం మీద కొట్టి ఆ రూమ్లో పడేసి, నేను అన్ని విధాలుగా నచ్చచెప్పి చూశాను, నువ్వు వినలేదు, ఇప్పుడు చెప్పే విధానంలో నీకు చెప్తే బాగా అర్థమవుతుంది అనుకుంటూ తనని మధ్యలోకి లాక్కొని మాట్లాడే అవకాశం ఇవ్వకుండా అమృత పెదవుల్ని అందుకున్నాడు. తనని దూరంగా జరపాలని మౌర్య నెట్టేస్తోంది, కానీ తను ఇంచు కూడా కదలడం లేదు. తను దూరం జరిగే కొద్దీ తనని ఇంకా దగ్గరికి లాక్కుంటూ ఉన్నాడు మౌర్య. అలా ముద్దుని కొనసాగిస్తూ తామిద్దరికీ అడ్డుగా ఉన్న వస్త్రాలను తొలగించి అమృతని పూర్తిగా ఆక్రమించాడు. తన పెదవులు వదిలితే తను మాట్లాడుతుందని వీటిని వదలకుండా తనలోకి ప్రవేశించాడు. 4 సంవత్సరాల తర్వాత మలి సంగమం జరగడంతో అమృత నొప్పిగా ఉంది. ఆ నొప్పికి తన కంట్లో కన్నీరు వస్తోంది. అవి మౌర్య చెంపలకు తాకడంతో తనకి నొప్పిగా ఉందని గ్రహించి మెల్లగా చేస్తూ తన కొంచెం రిలీఫ్ ఫీల్ అయ్యాక మళ్ళీ వేగంగా కదలడం స్టార్ట్ చేసి తన పెదవులు వదిలి అమృత కళ్ళలోకి చూస్తూ, ఈ 4 సంవత్సరాలు ఒంటరిగా ఎలా ఉన్నావే నువ్వు, నీ కళ్ళల్లో కన్నీరే చెప్తోంది అప్పుడు తర్వాత నువ్వు ఎవరికి దగ్గర కాలేదని. కాసేపటికి లేచి తన పక్కనే పడుకొని, బేబీ నేను ఎంతమంది అమ్మాయిలతో ఎంజాయ్ చేసినా సంతృప్తిగా లేదు, ఇలా నీతో మాత్రమే ఉంటుందని తనని చూసి కన్ను కొట్టాడు. అమృత మోకాలలో తల పెట్టుకొని ఏడుస్తూ, ఎందుకు ఇలా బలవంతం చేశారు మీరు? అంటే ఎంతోమంది అమ్మాయిలు వస్తారు కదా, కానీ వాళ్ళు నువ్వు వేరు కదా బేబీ అని అంటాడు. అమృత ఛీ, పెళ్ళాంతో ఇలానైనా ప్రవర్తించేది, నువ్వు నా పెళ్ళాంగా ఉండి నన్ను పట్టించుకుని ఉంటే ఇప్పుడు ఇలా ఉండేదే కాదు, ఇప్పటికైనా మించిపోయింది లేదు, నేను ఇలానే ఉంటాను అంటావా, నేను కూడా ఇంతకంటే ఎక్కువ బాధ పెడతాను నిన్ను. మౌర్య అమృత బుగ్గలు పట్టుకొని, వెళ్ళిపో వెళ్ళిపో అంటున్నావు కదా, వెళ్తున్నా, ఇప్పుడు వెళ్ళి ప్రశాంతంగా పడుకుంటాను, నువ్వు ఆఫీస్కి లేట్గా వచ్చినా సరే నో ప్రాబ్లం అని తన డ్రెస్ వేసుకొని వెళ్ళిపోయాడు. అమృత తన చీరను ఒంటికి చుట్టుకొని డోర్ బోల్ట్ పెట్టుకుని టైం వైపు చూసింది. 1:30 అవుతుండడంతో శరీరం అంతా నొప్పిగా అనిపించి స్నానం చేసి బావు పక్కనే పడుకొని మౌర్య చేసిన పనికి ఏడుస్తూ నిద్రపోయింది. మౌర్య క్యాబ్ బుక్ చేసుకొని తన గెస్ట్ హౌస్కి వెళ్ళాడు. తను కూడా స్నానం చేసి మంచం మీద పడుకొని, సారీ బేబీ, నిన్ను బలవంతం చేశాను. నేను ఇలా చేయకుంటే నువ్వు మళ్ళీ నన్ను వదిలి దూరంగా వెళ్ళిపోతావని అనిపించింది. నువ్వు ఉండగా నేను ఇంకో పెళ్ళి ఎలా చేసుకుంటాననుకున్నావు? ఈ జన్మకి నువ్వే నా పెళ్ళాం, నేనే నీ మొగుడు, అది ఎవరూ మార్చలేరు అని తన మందు మత్తు ఇంకా దిగకపోవడంతో తనలో తనే మాట్లాడుతూ నిద్రపోతున్నాడు. మరుసటి రోజు బాబుని రెడీ చేసి స్కూల్కి పంపి తను కూడా ఆఫీస్కి వెళ్ళింది. అక్కడ క్యాబిన్ అంతా కూడా సర్ది ఉంచి తన పని తను చూసుకుంటుంది. మౌర్య ఆలస్యంగా నిద్రలేచి రెడీ అయ్యి ఆఫీస్కి వెళ్ళాడు. అమృత క్యాబిన్ అంతా కూడా నీట్గా సర్ది ఉంచి తన వర్క్లో బిజీగా ఉండిపోయింది. మౌర్య తన ముందు నిల్చుని తనని చూస్తూ ఉన్నాడు. తన చూపు తన మెడ మీదకు వెళ్ళింది. రాత్రి తను అక్కడ కొరకడం వల్ల అక్కడంతా ఎర్రగా అయిపోయింది. మౌర్య తన ముందు నిల్చుని తనను గమనిస్తూ ఉండడంతో తన చూపు ఎక్కడ నిలిచిపోయిందో చూసి తను చెయ్యి పెడుతుండగా తన నుండి దూరం జరిగి, సార్ ఏం చేస్తున్నారు మీరు, ఇది ఆఫీస్ అంది. మౌర్య అమృతని తన మీదకు లాక్కొని, నువ్వు నా నుండి తప్పించుకోలేవని నీకు తెలిసి కూడా ఎందుకు దూరంగా వెళ్తున్నావు బేబీ అని తనని ఎత్తుకుని తన పర్సనల్ రూమ్లోకి తీసుకెళ్ళి మంచం మీద తనని పడుకోబెట్టి తన మీద పడుకొని, నాతో రావచ్చు కదా అమృత. తన కళ్ళ నుండి కారుతున్న కన్నీళ్లు తుడుచుకొని మౌర్య తల నిమురుతూ, నేను మీకు ఎప్పటికీ కరెక్ట్ కాదు సార్, నా వల్ల మీ లైఫ్లో సంతోషంగా ఉండడం కుదరదు. నువ్వు ఆ రేఖకి భయపడే నాకు దూరంగా ఉండాలనుకుంటున్నావా? తను ముందులా లేదు, తనకిప్పుడు పెళ్ళై పిల్లలు కూడా ఉన్నారు అని అంటాడు. తనిక్కడ లేదు, ఇప్పుడు లండన్లో తన భర్తతో హ్యాపీగా ఉంది, తనతో మాట్లాడతావా అని అంటూ తనకి వీడియో కాల్ని చేస్తాడు మౌర్య. ఆ కాల్ చేసి అమృత చేతిలో పెట్టాడు. రేఖ కాల్ని లిఫ్ట్ చేసి అమృతం చూసి మొదట సంతోషించింది. ఆ తర్వాత వెంటనే బాధగా, అమృత ప్లీజ్ నువ్వు నన్ను క్షమిస్తావా? నీ పట్ల నేను చాలా దారుణంగా ప్రవర్తించాను కదా, నా మూలంగా నువ్వు లైఫ్లో చాలానే మిస్ అయ్యావు, మీరిద్దరూ నన్ను క్షమించండి అనేది చిన్న పదం, కానీ నేను నీకు దగ్గరగా ఉంటే నీ కాళ్ళు పట్టుకొని మరీ క్షమించమని అడిగేదాన్ని. రేఖ మాట్లాడుతుంటే అమృత ఏడుస్తూ ఉంది. రేఖ, అమృత దయచేసి ఏడవద్దు, నా మూర్ఖత్వంతో అలా నిన్ను భయపెట్టి మౌర్యకు దూరం అయ్యేలా చేశాను. మౌర్య ఫోన్ తీసుకొని, రేఖ నేను నీతో తర్వాత మాట్లాడతాను అని కాల్ కట్ చేసి అమృత కన్నీళ్లు తుడిచి తనను కౌగిలించుకొని తన వెన్ను నిమురుతూ, రేఖ చెప్పింది విన్నావు కదా, నువ్వే ఆలోచించి నిర్ణయం తీసుకో అని తన పనిలో మునిగిపోయాడు. అమృత ఒక నిర్ణయం తీసుకొని మౌర్య ముందుకొచ్చి నిల్చుంది. అమృత మౌర్య ముందుకొచ్చి, నేను మీకు ఒక బిడ్డను కనిచ్చి బాబుని తీసుకొని ఇక్కడి నుంచి వెళ్ళిపోతానంది. తను అలా చెప్తుందని ఊహించని మౌర్య కోపంతో తన చేతి పిడికిలు గట్టిగా బిగిస్తాడు. సరే బేబీ, నీ కోరిక ఎందుకు కాదంటాను, ఓకే వెళ్ళి నీ పని చూసుకో అని ఒకరికి ఫోన్ చేసి ఏదో విషయాన్ని చెప్పి ఒక గంటలో ఇక్కడ ఉండాలని చాలా గట్టిగా చెప్పాడు మౌర్య. అలా మాట్లాడడం ఎప్పుడూ చూడని అమృత ఒక క్షణం ఉనికిపోయింది. వెంటనే నేను ఇలా భయపడుతూ ఉంటే తను ఇంకా నన్ను భయపెడుతూ ఉంటాడు, నేను కూడా చాలా స్ట్రాంగ్గా ఉండాలి, ఒక గంట తర్వాత తను చెప్పిన పని పూర్తి చేసుకొని ఒక మనిషి మౌర్య చేతిలో కొన్ని పేపర్లు పెట్టి అక్కడి నుంచి వెళ్ళిపోయాడు. అది అంతా గమనిస్తూ ఉన్న అమృత ఏదో ఇంపార్టెంటే అయి ఉంటుంది, అందుకే వచ్చిన అతను అలా కంగారుగా టెన్షన్గా వచ్చుంటాడు అని అనుకుంటూ మౌర్య ఆ పేపర్స్ అన్ని చదివి బేబీ అని అమృతను పిలిచాడు. తను ఇప్పుడు ఏం చేస్తాడో అని భయంగా తన దగ్గరికి వెళ్ళింది. భయపడకు, నిన్నేం చెయ్యను, నాకు అసలు ఆ మూడ్ కూడా లేదు అని తన ముందర కొన్ని పేపర్లు పెట్టి ఇందులో సైన్ చేసి నీ పని చూసుకో అన్నాడు. తను అందులో ఏముంది అండి? తను నువ్వు నాకు ఒక బిడ్డను కనిచ్చి వెళ్ళిపోతానని ఉంది. అమృత సంతకం చేసి మౌర్య ముందు పెట్టింది. తను ఇందులో ఏముందో కూడా చదవవా? అలా సైన్ చేయడం మంచిది కాదనుకుంటా అని అన్నాడు. ముందే నేనేం చేయాలో తెలిసినప్పుడు అది చదివినంత మాత్రాన అందులో ఉన్నది మారిపోదు కదా. ఇలాంటి బాలి డైలాగులు బాగానే చెప్తావులే కానీ ఓకే, ఇప్పటి నుండి నువ్వు బాబు నాతోనే ఉండాలి. ఈరోజు సాయంత్రమే నిన్ను బాబుని అక్కడి నుంచి గెస్ట్ హౌస్కి తీసుకెళ్తాను అన్నాడు. అమృత బాబుకి ఇప్పుడు ఏం చెప్పాలి, తను ఎవరు అని అడిగితే నేను ఏమని చెప్పాలి అని అంటూ ఉంటే, నువ్వు అంతలా చించకు, నేను నా కొడుక్కి చెప్తాను నేనే మీ నాన్నని అని, సరేనా? అది తర్వాత ఈరోజు మీటింగ్లు ఉన్నాయా అని అన్నాడు. తను ఒక్క నిమిషం సార్ అని అంటూ చెక్ చేసి ఒక గంట తర్వాత హోటల్లో మీటింగ్ ఉందని చెప్పింది. సరే పద, ఇంకా ఇక్కడే ఉన్నావేంటి, ఆ హోటల్ చాలా దూరంగా ఉంది, అక్కడే లంచ్ చేసి మీటింగ్కి అటెండ్ అవుతానని అమృత సంతకం చేసిన పేపర్స్ని లాకర్లో పెట్టి ఇద్దరూ బయలుదేరి వెళ్ళారు. మౌర్య మార్నింగ్ కూడా ఏం తినకపోవడంతో చాలా ఆకలిగా ఉందని ఫాస్ట్గా లంచ్ పూర్తి చేసి మీటింగ్కి హాజరయ్యాడు. అమృత బయట కూర్చొని వెయిట్ చేస్తూ ఉంది. మౌర్య హ్యాపీగా బయటకు వచ్చి అమృతని ఎత్తుకొని తిప్పుతూ, బేబీ నేను ఎదురు చూస్తున్న ప్రాజెక్ట్ ఈరోజు ఓకే అయింది, నాకు చాలా సంతోషంగా ఉంది బేబీ అని తనని మళ్ళీ గిరగిరా తిప్పుతున్నాడు. అమృత సార్ ప్లీజ్ నన్ను కిందకి దింపండి, నా కళ్ళు తిరుగుతున్నాయి అని అంది. ఓ సారీ బేబీ అని తనను కౌగిలించుకొని, చూసావా నువ్వు నాతో ఉండడానికి ఒప్పుకుంటేనే ఎంత పెద్ద ప్రాజెక్ట్ మన చేతికొచ్చిందో, నువ్వు జీవితాంతం నాతో ఉంటే ఇంకా ఎన్నొస్తాయో. అమృత ఇది మీ కష్టార్జితం అంతేకాని నా మాయ కాదు, నన్ను ఎలా అయినా మీ దగ్గర పెట్టుకోవాలని మీరు ఇలా మాట్లాడుతున్నారని నాకు బాగా తెలుసు, ఏది ఏమైనా మీరు సక్సెస్ అయినందుకు అభినందనలు అని అంది అమృత. మౌర్య అంటే నేను ఇంత హ్యాపీ మూడ్లో ఉంటే పుట్టి ఒక ముద్దు కూడా పెట్టవా అని అన్నాడు. తను లేదు నేను పెట్టను అని పరుగున వెళ్ళి కారులో కూర్చుంటుంది. తన వెనకే వెళ్ళి తను కూడా కారులోనే కూర్చొని కార్ డోర్ని క్లోజ్ చేసి అమృతని తన మీదకు లాక్కొని తన పెదవులను అందుకున్నాడు. తనకి ఊపిరి ఆడడం కష్టంగా ఉందని వదిలి, నువ్వు ఇవ్వడానికి సిగ్గుపడుతుంటే నేనే తీసుకున్నాను బేబీ, చాలా బాగుందని పెదవుల్ని ఒక్కసారి టచ్ చేసి వదిలాడు. అమృత మౌర్యనే కోపంగా చూస్తూ మీరు ఇలా చేయకండి అంది. హలో బేబీ, నిన్నేమన్నా చేయొచ్చు, దానికి అంగీకారంగా నువ్వు ఒప్పందంలో సైన్ కూడా చేశావు, ఇది చీటింగ్, అందుకే ఒక్కసారి చదివి చేయమన్నా. అప్పుడు తమరు ఏవో భారీ డైలాగే కొట్టారు కదా, నాకు తెలియదు కదా మీరు ఇలాంటివి కూడా అందులో పెట్టారని. ఇంకా చాలా ఉన్నాయి, ఒక్కొక్కటిగా ఇస్తాను, పద స్కూల్కి వెళ్ళి నా కొడుకుని తీసుకొద్దామన్నాడు. తను బాబు స్కూల్ ఏదో మీకు తెలుసా?
అని అడిగింది. నా కొడుకు చదివే స్కూల్ ఏదో నాకు తెలియదా అని కార్ని ఒక ఇంటర్నేషనల్ స్కూల్కి తీసుకెళ్ళి ఆపాడు. అమృత, సార్ బాబు చదివే స్కూల్ ఇది కాదు అంది. అమృతని కార్ దిగమని చెప్పి టైం చూశాడు. బేబీ 10 నిమిషాలు వెయిట్ చేయి అని అంటూ ఉంటే, సార్ బాబు చదివే స్కూల్ ఇది కాదని చెప్తుంటే వెయిట్ చేయమంటారేంటి అని అంది అసహనంగా. మౌర్య, కూల్ బేబీ, ఎందుకు ఇప్పుడు అంత టెన్షన్ పడుతున్నావు, కొద్దిసేపు ఆగు. తను ఎందుకు ఇక్కడ ఉన్నాడో అర్థం కాక బాబుని ఇంత పెద్ద స్కూల్లో చదివించాలి అని నాకు ఉంది, కానీ నా జీతంతో నేను ఇక్కడ చదివించడం కష్టమని తన మనసులో అనుకుంటూ ఉండగా నాన్న అని అంటూ ఒక గొంతు వినిపించి అటు చూస్తే బాబు పరిగెత్తు వచ్చి మౌర్యని కౌగిలించుకొని నాన్న అని తనకి ముద్దులు పెడుతున్నాడు. అక్కడ ఏం జరుగుతుందో అర్థం కాని అమృత బ్లాంక్ ఫేస్తో మౌర్యని చూస్తుంటే తను అమృతం చూసి కన్ను కొట్టి, దేవా నాతో మీ అమ్మ కూడా వచ్చిందన్నాడు. అప్పటి వరకు హ్యాపీగా నవ్వుతున్న బాబు అమ్మ వచ్చిందని చెప్పగానే భయంతో అమృతని చూస్తూ మౌర్యని గట్టిగా కౌగిలించుకొని తన చెవిలో, నాన్న అమ్మని ఎందుకు ఇక్కడికి తీసుకొని వచ్చావు అని అడిగాడు. అమృత దేవాంశ్ అని అరిచింది. తను వెంటనే మౌర్య నుండి కిందకు దిగి అమృత కాలం చుట్టేసి, అమ్ము సారీ అమ్ము, నాన్న నీకు చెప్పొద్దు అన్నాడు. అమృత మౌర్యని కాల్చేసేలా చూస్తుంటే, దేవా నువ్వు వెళ్ళి కాసేపు ఆడుకో, నేను అమ్ముతో మాట్లాడాలి, తర్వాత నీ దగ్గరకు వస్తాను అన్నాడు. బాబు అలా వెళ్ళగానే అమృతని కారులోకి తోసి తను కూడా కూర్చొని తన బుగ్గలు రెండు గట్టిగా ఒత్తి పట్టుకుని, ఏయ్ ఏంటి అలా చూస్తున్నావు నా కొడుకుని, అలా అరిచినా వాడి మీద కోప్పడినా నీకు నా చేతిలో ఉంటుంది అని అంటాడు మౌర్య జాగ్రత్త అని చెప్తూ. అమృత మౌర్యని, బాబు ఈ స్కూల్కి ఎలా వచ్చాడు, వాడికి నువ్వే తన నాన్న అని ఎలా తెలిసింది, నువ్వే తనకి చెప్పావా అని ప్రశ్నలు వేస్తూ ఉంటుంది వరుసగా. మౌర్య, కూల్ బేబీ, అవన్నీ నీకు తర్వాత చెప్తాను, కానీ ఇప్పుడు నువ్వు దేవాని ఏం అడగకు, తనతో మామూలుగా మాట్లాడు, తనని తిట్టినా కోపడినా పరిణామాలు చాలా దారుణంగా ఉంటాయని బెదిరించాడు. అయినా బాబు నా కొడుకు, వాడిని తిట్టినా కొట్టినా ప్రేమని పంచినా అది నేను మాత్రమే చేయాలంది అమృత. మరి నేను నీతో కాపురం చేయకుండానే వాడు పుట్టాడా నీకు అన్నాడు మౌర్య. అమృత ఏం మాట్లాడలేదు. ఇలానే ఉండు నోరు మూసుకొని అన్నాడు. పద ముందు బాబుని తీసుకొని నువ్వున్న ఇల్లు ఖాళీ చేసి వెళ్ళాలి, అసలే రాత్రికి చాలా పనుందన్నాడు అమృతని చూస్తూ. తన ఉద్దేశం తెలిసిన అమృత, మీరు అలాంటి ఆశలేం పెట్టుకోకండి, నేను బాబు ఒక రూమ్లో మీరు ఒక రూమ్లో పడుకుంటున్నాం అంది. మౌర్య, అవును నేను నిన్ను అక్కడికి తీసుకువెళ్ళేది నీతో కాపురం చేయడానికి, అంతేకాని నువ్వో రూమ్లో నేనో రూమ్లో పడుకోవడానికి కాదు. అయినా ఒప్పందం మర్చిపోయావా? దాని గురించి ఇంటికి వెళ్ళిన తర్వాత మాట్లాడుకుందాం, నేను వెళ్ళి దేవాని తీసుకొని వస్తాను అని వెళ్తాడు. అమృత సార్కి దేవాని తన కొడుకు అని ఎలా తెలిసింది, నన్ను ఫాలో కానీ చేశాడా ఏంటి అని అనుకుంటూ రకరకాలుగా ఆలోచనలు చేస్తూ ఉంది. ఇంతలో మౌర్య దేవాని తీసుకొని అక్కడికి వచ్చి తన పక్కనే కూర్చోబెట్టుకొని కార్ని డ్రైవ్ చేస్తూ ఉంటాడు. దేవా, ఈ రోజు నుండి నువ్వు నేను అమ్ము మన ముగ్గురం కూడా కలిసే ఉంటామన్నాడు. దేవా హ్యాపీగా, అమ్ము నిజంగా మనం నాన్నతో ఉంటామా అన్నాడు. అమృత చిన్నగా నవ్వుతూ అవును అంది. తను మౌర్యని కౌగిలించుకొని తన బుగ్గ మీద ముద్దు పెడుతూ, నాన్న నువ్వు చెప్పినట్టుగా నన్ను ఇంటికి తీసుకొని వస్తున్నావు, thank you daddy అన్నాడు. అమ్ము, నాన్న ఏం చెప్పాడు కన్నా అని అంది.
తను ఒక నెలలో నిన్ను నన్ను దగ్గర పెట్టుకుంటాను అని అన్నాడు అమ్ము. నాన్న చెప్పినట్టుగా ఒక నెలలోనే మనల్ని ఇంటికి తీసుకుని వెళ్తున్నారని చాలా సంతోషంగా అన్నాడు. అమృత దేవా ఫేస్లో ఆనందం చూసి, ఇన్ని రోజులు నీకు జరుగుతుందని నీ దూరం చేసినందుకు ఈ సంతోషాన్ని నన్ను క్షమించు కన్నా అని మనసులో బాధపడుతోంది. అమృత ముందు అద్దం నుండి గమనిస్తున్న మౌర్య తన మనసు చదివిన వాళ్ళ, ఇప్పటికైనా దేవా మనసులో ఏముందో తెలుసుకో బేబీ, ఇంకా నీ మూర్ఖత్వంతో నువ్వు బాధపడి పసిపిల్లాన్ని కూడా బాధ పెట్టకన్నాడు. అమృత నా కోసం కాకపోయినా నా కన్నా కోసమైనా మీ దగ్గర ఉంటానంది. మౌర్య నువ్వు రానన్నా కూడా బలవంతంగా అయినా సరే నిన్ను ఎత్తుకెళ్ళేవాడిని అని మనసులో అనుకుని అమృత ఉన్న ఇంటి దగ్గరికి వెళ్తాడు. మౌర్యని ముఖ్యమైన వస్తువులన్నీ మాత్రమే ఇప్పుడు తీసుకొనిరా, మిగతావన్నీ కూడా రేపు నేను షిఫ్ట్ చేయిస్తాను అని అంటాడు. అమృత తనని బాబు బట్టలువి తీసుకొని కారులో పెట్టి బామ్మ దగ్గరకు వెళ్ళి, నా భర్త నన్ను తన ఇంటికి తీసుకొని వెళ్తున్నాడు బామ్మ అని తన పాస్ట్లో ఏం జరిగిందో మొత్తం చెప్పేసింది. అంతా విన్న బామ్మ, పిచ్చి తల్లి, ఇన్ని రోజులు నీ భర్తకు దూరంగా ఉండి నువ్వు ఎంత క్షోభపడ్డావో నేను చూశాను. ఇప్పటికైనా నీ బాధను అర్థం చేసుకున్నాడేమో ఆ భగవంతుడు నీ భర్త దగ్గరికి నిన్ను పంపిస్తున్నాడు. మీ ఇద్దరు కలకాలము సంతోషంగా ఉండాలి తల్లి అని అమృతని దీవించి, అవును ఆ బుడంకాయ ఎక్కడా, నాన్న రాగానే ఈ బామ్మని మర్చిపోయాడా అని అంటారు. దేవ బామ్మ అని తన దగ్గరికి వచ్చి తనను కౌగిలించుకొని, నిన్నెలా మర్చిపోతాను నేను, రోజు నువ్వే కదా నాకు స్నాక్స్ పెట్టేది, నిన్ను చూడ్డానికి వస్తుంటాను, నేను వచ్చినప్పుడు నాకు ఇష్టమైనవన్నీ నువ్వు చేసి పెట్టాలి అని అంటాడు. బడవా అని తన బుగ్గను ముద్దు పెట్టేసి, నువ్వు వస్తే తప్పకుండా చేసి పెడతానంది. అమృత ఏడుస్తూ, అమ్మలేని నాకు అన్నీ నువ్వే అయ్యి నా బిడ్డని నన్ను ఇన్ని రోజులు జాగ్రత్తగా చూసుకున్నావు కదా బామ్మ, నీ మేలు ఈ జన్మలో నేను మర్చిపోలేను బామ్మ. అమృత కన్నీరు తుడిచి ఆవిడ, నువ్వు ఇంకా ఇలా ఎప్పుడూ ఏడవకూడదు, నీ మొహంలో ఎప్పుడూ కూడా చిరునవ్వే కనిపించాలి అని అంటుంది. మౌర్య బామ్మ దగ్గరికి వచ్చి తన చేతులు పట్టుకొని, మీరు అనుకున్నది జరుగుతుంది బామ్మ అని అంటాడు. అమృత ఎప్పుడూ కూడా తన మొహంలో చిరునవ్వు ఉండేలాగే చేస్తాను, మీకు మాటిస్తున్నా బామ్మ. ఇంత మంచి మా మనవణ్ణి ఎలా దూరం చేసుకున్నావే ఇన్ని రోజులు, ఇప్పటి నుంచి ఇద్దరు సంతోషంగా ఉండాలి. మౌర్య నవ్వుతూ తప్పకుండా బామ్మ అని ఇక మేం బయలుదేరతామన్నాడు. సరే జాగ్రత్త, నా మనవరాలిని నా బుడంకాయని మంచిగా చూసుకో అంది. మౌర్య చిన్నగా నవ్వుతూ అలాగే అని అక్కడి నుంచి తన గెస్ట్ హౌస్ తీసుకెళ్లాడు దేవా. అది చూసి, నాన్న ఇది మనిల్లేనా అన్నాడు. తను కాదు దేవా, ఇది గెస్ట్ హౌస్, మన ఇల్లు ఇంకా పెద్దగా ఉంటుంది, మరి మనింటికే తీసుకెళ్ళొచ్చు కదా అన్నాడు. అక్కడికి వెళ్ళడానికి ఇంకా కొద్ది రోజులు టైం ఉంది, అప్పుడు వెళ్దాం అన్నాడు. ఏం మాట్లాడకుండా ఇంట్లోకి వెళ్ళిపోయింది అమృత. బాబు నాన్న అమ్ముకి ఇది ముందే తెలుసా, ఇలా ఒక్కతే వెళ్ళిపోతుంది ఇంట్లోకి అన్నాడు దేవాని ఎత్తుకొని మౌర్య తీసుకెళ్తూ సోఫాలో కూర్చొని ఉన్న అమృతం చూస్తూ, ఈ ఇల్లు మీ అమ్మని ఎప్పటికీ మర్చిపోదురా, ఇక్కడ చాలా జ్ఞాపకాలే ఉన్నాయి తనకు అని, పద గదికి వెళ్ళి ఫ్రెష్ అవుదాం అని అన్నాడు. అమృత మౌర్య చెప్పిన దాని గురించి ఆలోచిస్తూ తను కాలేజీలో ఉన్నప్పుడు జరిగిన సంఘటనలన్నీ గుర్తు చేసుకుంటూ ఉంది. మౌర్య దేవా ఇద్దరు స్నానం చేసి రెడీ అయ్యి వచ్చారు. కానీ అమృత అక్కడే సోఫాలో కూర్చొనుంది. నాన్న అమ్ము ఇంకా అక్కడే కూర్చుంది, తను ఎందుకు నీరసంగా ఉంది అని అడిగాడు మౌర్య.
బాబు బుగ్గను ముద్దు పెట్టి, పైన ఒక గదిలో నీకు నచ్చిన బొమ్మలన్నీ ఉన్నాయి, నువ్వు వెళ్ళి ఆడుకో. తను నవ్వుతూ పైకి వెళ్ళిపోయాడు. మౌర్య అమృత పక్కనే కూర్చొని బేబీ అని తన ఒడిలో పడుకొని, ఆ రోజునే తలుచుకుంటున్నావు కదా అన్నాడు. తను ఊ అని అంది. ఆ రోజు నేను కూడా మర్చిపోలేను బేబీ అంటూ తన నడుము దగ్గర చీరను పక్కకి జరిపి అక్కడ తన నడుము పెదవులతో రాస్తూ, ఆ రోజులా ట్రై చేద్దామా అన్నాడు. మౌర్య చేస్తున్న పనికి అమృతకి ఒళ్ళంతా కరెంటు పాస్ అయినట్టుగా అనిపించింది. మౌర్య చేస్తున్న పనికి తన తలలోకి వేలు పోనిచ్చి నిమురుతూ ఉంది. బేబీ ఇంకా నాతో ఉండిపోవే, దేవాంశం చూసావా ఎంత సంతోషంగా ఉన్నాడో. అమృత వాడు ఆనందాన్ని ఇన్ని రోజులు దూరం చేసినందుకు నా మీద నాకే కోపంగా ఉంది సార్ అని కన్నీళ్లు పెట్టుకుంది. ఓయ్ ఏంటా కన్నీరు, ఇన్ని రోజులు మిస్ అయిన వాడి సంతోషాన్ని వాడికి తిరిగిద్దాం సరిపోతుంది. అమృత పెదవులపై చిరునవ్వు తొంగి చూసింది మౌర్య చెప్పిన ఆ మాటలకి. కథ ఇంకా ఉంది. మరి అమృత ఇప్పటికైనా తన మనసు మార్చుకొని మౌర్యతో ఉండటానికి ఒప్పుకుంటుందా, లేక తను అగ్రిమెంట్ మీద సైన్ పెట్టించినట్టు బిడ్డను కనిచ్చేసి వెళ్ళిపోతుందా? అసలు ఎందుకు అమృత ఇంకా మౌర్యకు దగ్గర కాలేకపోతుంది? ఆల్రెడీ రేఖకు కూడా పెళ్ళైపోయిందని తన తప్పును ఒప్పుకొని క్షమాపణలు కూడా చెప్పింది కదా. మరి వీళ్ళిద్దరూ కలకాలం కలిసే ఉంటారా లేక విడిపోతారా తెలుసుకోవాలనుకుంటే రాబోయే చివరి భాగంలో చూడండి. కథ నచ్చితే లైక్ చేయండి, మరి కొంతమందికి షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని మంచి కథల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much for watching.